అనేక మంది సూర్యుడు ఉదయించక మునిపే పడకల మీద నుంచి లేచి వేకువజామున ప్రార్థన చేసి చరిత్రను మార్చే చరిత్రకారులుగా మారిపోయారు.
Bless the Lord, O my soul. God blesses us. His forgiveness, healing, and the deep, unending love he pours into our lives. His mercy is never ending, removing our sins as far as the east is from the west, offering us grace when we fall short.
దైవజనుడైన Moshe వేకువజామున లేచి ప్రార్థించేవాడు. 430 సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రలో ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని ఒక సాహసోపేతమైన కార్యం Moshe చేయటానికి కారణం ఏంటో తెలుసా?
God's love is like that of a father, tender and enduring, not based on our worth, but on his pure, eternal heart.
వేకువజాము ప్రార్థన. వారసత్వంగా పొందుకున్నాడు మోషే దగ్గర నుంచి నాయకత్వం యెహోషువ.
And in his sovereign reign over all creation,
యెహోషువ కృప ఏంటో తెలుసా? తన గురువు గారు లాగే వేకువనే లేచి ప్రార్థించేవాడు. ఎంత కృప పొందుకున్నాడంటే మోషే చేసిన పరిచర్య కంటే రెట్టింపు మహిమ కలిగిన పరిచర్య చేశాడు. మోషే నాయకత్వం కనాను దాకే తీసుకొచ్చింది. యెహోషువ నాయకత్వం కనాను లోనికి తీసుకొని వచ్చింది. ఆ వంశ పరంపరలో పుట్టినవాడే దావీదు. వేకుజాం ప్రార్థన అంటంతో దావీదు ఎలా ప్రార్థన చేసేవాడు తెలుసా? తూతూ మంత్రంగా ప్రార్థన చేసేవాడు కాదు. ప్రతిరోజు అరుణోదయ దినాన్ని లేచి ప్రార్థించేటప్పుడు